దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి యోబు గ్రంథము 22వ అధ్యాయము దయచేసి అందరూ కూడా చూడవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఆయనతో కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఈ పరిశుద్ధ వాక్య భాగం దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు. స్తోత్రము ద్వారా మా అందరికీ మేలు కలిగినట్లుగా, ముఖ్యంగా ఈ కుటుంబానికి గొప్ప విడుదల ఆశీర్వాదము కలిగినట్లుగా నీవే దిగి వచ్చి నాతో మాతో మాట్లాడి ప్రతి అడ్డులు, ఆటంకాలు, వ్యతిరేక శక్తులన్నీ లయపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి. స్తోత్రం, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి మా బావగారు యేసుబాబు గారికి అక్కే, హల్లెలూయా. కాబట్టి నేనేదో కాబట్టి మరి ఈ రీతిగా దేవుడు ఈ రీతిగా మరి అక్క బావగారి కుటుంబంలో ప్రార్థన మనం ఇక్కడికి రాలేదు కానీ మరి అక్కగారు బావగారు వారి కుటుంబంలో వారు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను దేవుడు విడిపించలాగన దేవుడు వారిని ఆశీర్వదించాలని అందరము ఈ స్థలానికి ప్రార్థన చేయడానికి మాత్రమే వచ్చాం. కనుక వాక్యం లేకుండా ఏది చేయడం మర్యాద కాదు, సబబు కాదు. గనక కొద్ది నిమిషాలు మాత్రమే వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుని మరొకసారి కనుక ఇంకెవరో మాట్లాడొద్దు. దేవుని యొక్క వాక్యము ఇలా సాక్ష్యం ఇస్తూ ఉన్నది. ఏమని అంటే, ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానము కలుగును. హల్లెలూయా. దేవుని మేలులు మనం పొందుకోవాలన్నా, సమాధానాన్ని మనం పొందుకోవాలన్నా దేవునితో సహవాసం చేయాలి అని అంట. చాలా మంది అనుకుంటారు డబ్బుతోనో బలంతోనో అన్న యూట్యూబ్ ఫేస్బుక్లో క్లారిటీ అనేది ఏమైనా వస్తుందో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, కన్ఫర్మ్ చేసుకోండి. హల్లెలూయా. ఈనాటి క్రైస్తవ సమాజాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఏంటి, అన్యజనులకేమో మనం ఏం చెప్తామంటే యేసుప్రభువారిని నమ్ముకోండి దేవుడు మేలు చేస్తాడు, యేసుప్రభువారిని నమ్ముకోండి దేవుడు మీ పట్ల ఇచ్చేస్తాడని చెప్తాం మనం. మరి వాళ్ళు కూడా ఆలోచిస్తే మరి నమ్ముకున్నటువంటి మీకు ఎందుకు ఈ పరిస్థితి ఉంది, నమ్ముకున్న మీకు ఎందుకు సమాధానం లేదని అంటున్నారు. న్యాయమే కదా. అందుకని క్రైస్తవులము బైబుల్ ఏం చెప్పిందంటే గుడ్డిగా ఏది చెప్తే అది నమ్మేమని చెప్పలేదు. హేతు అడుగు ప్రతివానికి సమాధానం చెప్పాలట మనం. హల్లెలూయా. కనుక చాలా మంది నేను స్పీకర్ని కాదు, నేను ప్రసంగికుడిని, అంతకుమించి ఇంకా రెవరెండ్ని కాదు, బిషప్ని కాదు, 62 కాదు, 92 కాదు. హల్లెలూయా.
కనుక ఈరోజు దేవుడు ఏం కోరుకుంటున్నాడు మనలో అంటే, అలాని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునితోనే క్రైస్తవ జీవితంలో దేవునితో సహవాసం చేయడం లేదు. నిజంగానే సంఘాలకు వెళ్తున్నారు జనులు, కానీ దేవునితో సరైన సహవాసం లేదు. ప్రసంగ ప్రారంభంలో మాట చెప్తున్నాను ఏంటంటే, మనం సక్సెస్గా ఉన్నాం అనుకో, మనం అభివృద్ధి పొంది మనం ఆశీర్వదించబడ్డాం అనుకో, ప్రతి క్రైస్తవులు ఆల్మోస్ట్ ఇది ఏమంటారంటే, అంటే దేవుడు చెప్పమన్నటువంటి నియమంలో వెళ్ళిపోతాం అన్నమాట. ప్రేమించను అంటే మతానికి ఎవరిని గౌరవించను కాదు. హల్లెలూయా. అంటే అభివృద్ధి పొందితే, ఆశీర్వాదం పొందితే అది నా ప్రార్థన అంటున్నాం, కానీ నష్టము కలిగితే అది సేవకుడు వైఫల్యం అంటున్నాం. న్యాయమేనా ఇది? క్రైస్తవ సంఘానికి న్యాయమేనా ఇది? ఏండి? అన్ని విషయముల్లోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించున్నాను. చాలండి. లేఖనం ఏం చెప్పింది? దేవుడు ఏం చెప్పాడు అంటే, నీ ఆత్మ సంగతును గూర్చి నువ్వు ఆలోచించాలట. ఎప్పుడైతే యేసుక్రీస్తునందు నీ విశ్వాసం ఉంచి బ్యాప్టిజం తీసుకుని దేవుని కాదు, నువ్వు క్రీస్తుకు సంబంధించినటువంటి వ్యక్తువు, ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తువు నువ్వు గనక నీ ఆత్మీయ స్థితి ఎలాగుందో, నీ ఆత్మీయ జీవితంలో నువ్వు వర్ధిల్లుతున్నావా, ఎదుగుతున్నావా అనేది నువ్వు చూసుకోవాలంటే, ఇది చూసుకోవట్లేదు క్రైస్తవులు ఈరోజు. రక్షణ అయితే పొందిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, కానీ రక్షణ పొందిన వారు ఆత్మీయంగా ఎదుగుతున్నారంటే కనబడడం లేదు, ఎదుగుదల లేదు. మరి ఆత్మీయ జీవితంలోని ఎదుగుదల లేనటువంటి స్థితి అది భయంకరమైనటువంటి ప్రమాదం, చాలా ఘోరమైనటువంటి నష్టం. అలాంటి స్థితితోనే యేసు రెండో రాకడలో ఎత్తబడడం అనేది అసంభవం, అసాధ్యం. హల్లెలూయా. కొంచెం ఆమెను సైలెంట్ కొనమనండి కొంచెం. హల్లెలూయా. అందుకని దేవుడు ఏం చెప్పాడంటే, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము, నీ ఆత్మ వర్ధిల్లుతుందా, ఆత్మ బలహీనమైపోతుందా, దిగజారిపోతుందా, ఇది నువ్వు చూసుకోవాలి అట. అది నువ్వు చూసుకోకుండా కేవలం భౌతిక సంబంధమైనటువంటి దాని మీద నువ్వు దృష్టి పెట్టి నువ్వు ఎంతకాలం కొనసాగుతావు అండి? లోకము అనగా యేసును విశ్వసించలేనటువంటి వారు, క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి వారు కూడా ఈ శరీరం కొరకే కదా ఆరాటం. మరి రక్షింపబడినటువంటి దేవుని ఇంకేమన్నా తేడా ఉందా లేదా? ఉండాలా లేదా కనీసం? హల్లెలూయా. అందుకని ప్రియుడా అని ప్రేమతో దేవుడు పిలుస్తూ నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము. అందుకని రక్షణ పొందిన ప్రతి వ్యక్తి, నేను చెప్తున్నాను, ఏ సంఘానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ యేసు మనకి దేవుడు, యేసు రక్తం మన పాపాల నుండి మనల్ని విడుదలిస్తుంది. కనుక ఆయన పిల్లలు మనం, ఆయనలో మనం ఎదగాలి కదా. మరి ఆ ఎదుగుదల లేకపోతే దేవుడు బాధపడతాడు. ఆ ఎదుగుదల లేనప్పుడు మనకి సమాధానం ఎలా ఉంటుంది? నెమ్మది ఎలా ఉంటుంది? హల్లెలూయా. అందుకని ఆత్మీయతతో మనం వర్ధిల్లడానికి మనం ఆరాటపడాలంట, ఎదురు చూడాలని లేఖనం పిలుపునిస్తుంది మాట. హల్లెలూయా. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయంలోనూ వర్ధిల్లుము. కనుక ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవురాలు నీ ఆత్మ వర్ధిల్లుతున్నటువంటి ఆ పరిపక్వతలోనికి నువ్వు రావాలి. ఇంకెప్పుడు వస్తావు నువ్వు? శరీరానికి కొలత, శరీరానికి ఇబ్బంది, దాని గురించి నువ్వు ఆలోచించుకుంటే మరి ఎప్పుడు నువ్వు రాకడ కొరకు సిద్ధపడతావు? కనుకనే యోబు గ్రంథంలో నుండి దేవుడు అద్భుతమైనటువంటి విషయాన్ని మనకు తెలియపరుస్తున్నాడు. ఏమని అంటే, దేవునితో జనులట సహవాసాన్ని కలిగి ఉండాలట. దేవునితో సహవాసం నీకు లేకుండా నువ్వు సమాధానాన్ని పొందుకోలేవు. ఏంటి, డబ్బుతో వచ్చే ఆనందం, ఆరోగ్యంతో వచ్చే ఆనందం, అది కొంతవరకు ఉంటుంది. అది ఒకానొక సమయంలో ఆగిపోతుంది అది. కానీ దేవునితో వచ్చే ఆనందం నువ్వు ఈ భూమి మీద ఊపిరి ఆగిపోయే వరకు ఉంటది అది. హల్లెలూయా. ఈ ఆనందాన్ని ఎత్తుకుంటలేదు క్రైస్తవులు ఈ రోజు. మిగిలిన ఆనందాలను కూడా ఏదో ఒక స్థలంలో ఆగిపోతాయి, ఏదో ఒక సమయంలో ఆగిపోతాయి. ఫలం కలగాలని ఆశపడతారు. అలా చేయగా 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 కొంతకాలానికి పిల్లలు పుట్టారు, చాలా ఆనందం కలుగుతుంది. ఉంటుందా, తరుగుతుందా? అసలు మాట వినట్లేదు వీళ్ళు, అసలు లోబడట్లేదు వీళ్ళు, ఆగిపోతుంది. ఇంకా వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలకి బాగా అన్లిమిటెడ్ నెట్ అంటాం. అంటే ఎంతవరకు అన్లిమిటెడ్ అంటే ఆ నెల, లేకపోతే 2 నెలల, 3 నెలల, లేకపోతే సంవత్సరం, అంతే. లిమిటేషన్ ఉన్నది ప్రతిదాని. పని చేయడం లేదు, ఎక్కువ కోరుకోవడం లేదు, ఎక్కువ ఆరాటపడడం లేదు. తాత్కాలికమైనటువంటి దాని కొరకు ఆరాటపడుతున్నారు. ఈ తాత్కాలికమైన దాంట్లో ఎవరికి సరైన సహవాసాన్ని పోగొట్టుకుంటున్నారు. దేవునితో సహవాసం లేకుండా గడిచిపోతున్నాయి దినాలు. అది చాలా ప్రమాదం ఎవరికైనా సరే. ఈరోజు లేదు నిజ క్రైస్తవ సంఘాలకి ఎక్కువగా ఎక్కువగా దేవునితో సరైన సహవాసం లేదు. వెళ్తారు ప్రార్థనలకి.
ఫిజికల్గా మీరు ఏ చర్చికి వెళ్తారండి, ఏ సహవాసానికి వెళ్తారండి అంటారు అనమాట. అంటే ఫస్ట్ నుంచి కూడా అదే ఆనవాయితీ. ఇప్పుడైతే చర్చిల పేర్లని రకరకాలుగా మాట్లాడుతున్నారు, కానీ పూర్వకాలంలో అంతా కూడా ఎక్కువగాని మీరు ఏ సహవాసానికి వెళ్తారు. ఇప్పుడు కూడా పెద్దలు, సంఘాలలో పెద్ద వయసు కలిగినటువంటి వారు మీ చర్చి ఏ చర్చి అని అడగరు వాళ్ళు, ఏ సహవాసం మీద అని అడుగుతారు వాళ్ళు. బైబిల్ లాంగ్వేజ్ అదే. బ్రదరన్ సహవాసం, లూథరన్ సహవాసం, ఆ భక్త్ సింగ్ గారి సహవాసం, ఇలాగా ఒక్కొక్క సహవాసం ఉంది అన్నమాట. అంటే మనం ఏ సహవాసానికి వెళ్ళినా యేసే మన దైవం, యేసు రక్తమే మన పాపాల నుండి మనల్ని పవిత్రం చేస్తుంది. ఏ సహవాసానికి అంటే ఉపయోగం ఏంటి చెప్పు? ఎలాంటి సేవకుడి దగ్గర ఉపయోగం ఉంటే ఉపయోగం ఏంటి? సేవకుడి దగ్గర ఉంటే సరిపోతుందా? నేను చెప్తున్నాను, నువ్వు ఎంత గొప్ప సంఘంలో నీవు ఉండు, దేవునితో నీకు సరైన సహవాసం లేకపోతే వేస్టే. ఇది అర్థం కావట్లేదు క్రైస్తవులకి. అందుకే చెప్పాను, అన్ని జనులకి రక్షణ సువార్తను పొందడానికి, వాటిని పరిచయం చేయడానికి దేవుడు నాకు ఈ కృప ఇచ్చాడు. హల్లెలూయా. సంపాదించుకోవడానికి కాదు. అక్క చూడండి, అవకాశం ఉంటే పిఠాపురం వచ్చేస్తాను, షిఫ్ట్ అయిపోతాను నేను. హల్లెలూయా. చిన్న వయసు నుంచి పెద్ద వయసు నుంచి పాస్టర్ గారు నిజంగా ప్రేమ ఉంటే రండి వారం వారం అని. ఓ 3 సంవత్సరాలు మా అక్క చాలా నలిగిపోయింది ఇక్కడ. ఓ 3 సంవత్సరాలు నేను ఇక్కడ ఉండిపోతాను. మా పాస్టర్ గారు ఉంటావా నువ్వు? హల్లెలూయా. వస్తారా? అయ్య బాబు, అయ్యగారు మాకెక్కడ ఖాళీ ఉంది, అయ్యగారు ఫోన్ చేయడానికి కూడా ఖాళీ ఉండదు ఇంకా. హల్లెలూయా. నిజం చెప్పండి, ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారి శిష్యులు 12 మంది శిష్యులు ఉన్నారు. ఆ 12 మంది కూడా యేసు ప్రభు వారు ఏది చెప్తే అదే చేస్తున్నారు కదా. మరి అన్ని చేస్తుంటే ఒకడు ఇస్కరియోతు యూదా, ఒకడు దొంగ ఎందుకు అయ్యాడు? ఒకడిలో సాతానుడు ఎందుకు ప్రవేశించాడు? వాడు ఎవరి సహవాసం చెప్పండి ఇప్పుడు? హేరోదు సహవాసమా? పిలాతు సహవాసమా? ఎవరి సహవాసం వాడిది? సద్దూకయ్యుల సహవాసమా? శాస్త్రుల సహవాసమా? పరిసయ్యుల సహవాసమా? ధర్మశాస్త్ర ఉపదేశకుల సహవాసమా? యేసు సహవాసమే కదా. అంటే యేసు సహవాసంలోనే ఉన్నాడు కానీ యేసుతో కలిసి లేడు. That is problem. హల్లెలూయా. ఈ రోజు అంత అంటున్నాను, ఎవరికి వాళ్ళే మా చర్చి గొప్పది, మా చర్చి గొప్పది, మా చర్చి గొప్పది అంటున్నారు. గొప్పది కాదు ఏ చర్చి కూడా. అన్ని సంఘాలలోనూ దైవ భయము కలిగి నిజముగా దేవునితో సహవాసం చేసేవారు అందరూ కూడా రెండవ రాకడలో ఎత్తబడతారు. దేవునితో సహవాసం లేకుండా ఏంటి, వారికి నచ్చినట్లుగా భయం లేకుండా జీవితకాలం అంతా సంవత్సరాల తరబడి బ్రతుకుతున్నటువంటి క్రైస్తవులు 100కి 100% విడవబడతారు. హల్లెలూయా. రాసి పెట్టుకోండి ఈ మాట. ఏ సేవకునన్నా అడగండి, ఇది అవునా కాదా పాస్టర్ గారు చెప్పారని. హల్లెలూయా. ఇది తిరుగులేని సత్యము. This is the word of God. Hallelujah.
అంటే సంఘాలలో ఉన్నారు కానీ సహవాసం లేదు. దేవుని దగ్గర ఉన్నారు కానీ దేవునితో సహవాసం లేదు, లేదు, లేదు. ఇది ఎంత ప్రమాదం కదా! అదేంటి, చర్చికి వెళ్తున్నటువంటి మనకు సహవాసం లేకపోవడం ఏంటి? లేదు. పాస్టర్ గారి దగ్గర ఉంటారు కానీ పాస్టర్ గారితో సహవాసం ఉండదు సంఘానికి. సహోదరులు కలిసిమెలిసి మాట్లాడుకుంటారు కానీ సహవాసం ఉండదు మాట. హల్లెలూయా. కనుక బైబిల్ చెప్పింది, టకటక రెండు విషయాలు చెప్పి నేను ఆమేన్ అంటాను, సిద్ధంగా ఉండండి. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 20వ వచనం చదవండి.
జ్ఞానుల సహవాసము చేయువాడు
జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును.
జ్ఞానము గలవాడగును. మూర్ఖుల సహవాసము చేయువాడు
మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. చాలండి. ఒక మాట చెప్తుంది బైబిల్ ఏంటంటే, ఫిజికల్‌గా అందరికీ తెలిసినటువంటి మాటే. 6 నెలలు ఏండి మనం ఎవరితో సహవాసం చేస్తామో వాళ్ళు వీళ్ళు అయిపోతారట. అవునా? నిజమేనా? లోకంలో సామెత ఏంటి? అవునా? మనం 6 నెలలు ఎవరితో సహవాసం చేస్తే ఆటోమేటిక్‌గా వాళ్ళ బుద్ధులు వచ్చేస్తే, వాళ్ళలాగా వచ్చేస్తామని అంటారు లోక సామెత. నిజమేనా? చెప్పాలి మరి. అమ్మ, పిఠాపురంలో ఇలా అంటారక్క? అనరా ఇక్కడ? లేదా నేను కొన్ని కొత్త సామెతలు నేర్పించి వెళ్తాను. హల్లెలూయా. 6 నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు అయిపోతారని అంటారు కదా. మరి మనం రక్షణ పొంది ఎంతకాలం అవుతుంది? చర్చికి వెళ్ళి ఎంతకాలం అవుతుంది? దేవుని వాక్యం విని ఎంతకాలం అవుతుంది? మరి ఎందుకు అవ్వట్లేదు? అవ్వాలి కదా. ఒక భక్తుల్లాగా అవ్వాలి కదా. ఒక భక్తురాల్లాగా అవ్వాలి కదా. అంటే అందుకంటున్నాను, కొన్ని సామెతలు సమాజంలో పలకడానికి బాగున్నాయని పెట్టేసుకున్నారు కానీ సరైనటువంటి అర్థాలు లేవు. అందుకే ఏ సామెత చెప్పాలన్నా బైబిల్ తర్వాత ఏదైనా సరే. ఇంకో సామెత అన్నది లోకంలో, ఏ సామెత అంటే, కాకిలాగా కలకాలం బ్రతకడం కంటే, సూపర్ మీరు. హల్లెలూయా. ఇప్పుడు పిఠాపురం లేకపోతే నాకు తాళ్ళరేవు, యానం, చినవలస అర్థం కాలేదు, అందరూ చెప్పేశారు మాట. హంసలాగా 6 నెలలు బ్రతికితే చాలట. కానీ యోబు ఏమన్నాడంటే, యోబు గ్రంథంలో, నేను హంస వలె చిరకాలము బ్రతుకుతాను అన్నాడు. హల్లెలూయా. హంస 6 నెలలే బ్రతుకుతాని ఎవడ్రా అన్నది? హల్లెలూయా. హంస వలె చిరకాలం, ఇది బైబిల్ చెప్పిన సత్యం. ఇది బైబిల్ చెప్పిన సామెత. లోకంలో ఎన్ని సామెతలు ఉన్నా కానీ బైబిల్ చెప్పినటువంటి దాంట్లో అసలైన సామెత. కరప్షన్ చేసుకోవాలి లోక సామెతలన్నీ కూడా. హల్లెలూయా. కాకి కలకాలం ఉండదు, హంస 6 నెలలు ఉండదు, హంస చిరకాలం ఉంటది మాట.
ఈ భూమి మీద దేవునితో సహవాసం చేసినటువంటి భక్తుడు, భక్తురాలు చిరకాలము యుగాలు దేవునితో కలిసి ఉంటాడు. అది దాని అర్థం. ఈ భూమి మీద ఎవడు ఉండడు. ప్రతి వానికి అదే చెప్తున్నా స్టార్టింగ్ నుంచి, ప్రతి వాని ఆయుష్కు ఒక పరిమితి ఉన్నది ఈ భూమి మీద. మొన్న మావిడాడ సువార్తకి ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో, మన ఈస్ట్ గోదావరి మొత్తం, అంటే ఇప్పుడు కాకినాడ కోనసీమ జిల్లాలో ఏమో కానీ రామాలయం పెద్దది అక్కడే ఉంది. ఎన్నో సంవత్సరాలుగా పెద్ద రామాలయము ఎక్కడా లేదు మాట. ఎన్ని అంతస్తు, ఎన్ని అడుగులు ఉండొచ్చు అదన్నా? ఏం ఏడు స్వామి? హల్లెలూయా. చాలా పెద్దది మాట, సెల్ టవర్ కంటే పెద్దది, అంత ఎత్తుంది. అక్కడికి సువార్తకి వెళ్ళాము. అక్కడ ద్రాక్షారం నుండి ఒక ఫ్యామిలీ వచ్చారు, రాంబాబు గారు అని. రీసెంట్గా మన ఓఫిరి గారు కాకినాడ వచ్చినప్పుడు 5వ తారీఖు, 6వ తారీఖు వాళ్ళ ఫ్యామిలీ మేము కూడా మాట్లాడుకున్నాం చక్కగా. రీసెంట్గా ఆయన నాకు ఫోన్ చేసి, "బాబు, మా అల్లుడు గారు, కూతురు గారు వైజాగ్ నుంచి వస్తున్నారు, వాళ్ళకి కొంచెం మంచి పీతలు, పెద్ద పీతలు కొంచెం కొనండి, ఎంత కాస్ట్ అయినా పర్లేదని" ఆ రోజు నాలుగు ఫోన్లు చేశాడు 26వ తారీఖుని. వాళ్ళు వచ్చారు, కొనిపెట్టాం, వెళ్ళారు. షాక్ మాట, నాకు వాట్సాప్లో ఫోటో వచ్చింది, ఆయన ఫోటో, is no more అని, చనిపోయాడని. చక్కటి ఆరోగ్యంగా ఉంటాడు, చక్కగా మన సువార్తలో భోజనాలు అన్ని వాళ్ళు పెట్టుకున్నారు. షాక్ అయ్యాను. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. కళ్ళు తెరిస్తే వెలుగురా, కళ్ళు మూస్తే చీకటిరా, నోరు మూస్తే నిశ్శబ్దమురా. బంగారు ఊయలా ఊగిన గాని, మోయక ఊయలా ఊగిన గాని, భుజములపైన పొర్లిన గాని, మట్టి పరుపులోన పెట్టక తప్పదురా. పట్టు పరుపు పైన పొర్లిన గాని, మట్టి పరుపులోన పెట్టకు తప్పదురా. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. ఏ క్షణమో తెలియదు జీవితాంతం, ఈ క్షణమే చేసుకో యేసుని సొంతం. కళ్ళు తెరిస్తే వెలుగురా, కళ్ళు మూస్తే చీకటిరా. హల్లెలూయా. ఇది జగమెరిగినటువంటి సత్యం. ఒక వ్యక్తి బంగారు ఊయలలో వేసినా గాని అతన్ని భుజాల మీద ఎత్తుకోవాలి. పట్టు పరుపైన పొర్లా గాని సమాధిలో మట్టి. బంగారు వస్త్రాలు పెళ్లికి, షర్టు బంగారు, మొత్తం మొత్తం షర్టు ప్యాంట్ అంతా బంగారు. ఈ ప్రపంచంలో మొత్తం ఎవరు వేసుకోలేదు అంత అలా మొత్తం అంతా మొత్తం బంగారు. బంగారు నగలు మెడంతా వేసుకుంటారు. 10 చేతులకి 10 వేలకి బంగారు ఉంగరాలు ఉంటాయి. ఆ చేతికి ఈ చేతికి కడియాలు, మొత్తానికి బ్రాస్లెట్లు అన్నీ ఉంటాయి. మొత్తానికి మొత్తానికి అలా కాదు, టోటల్గా మొత్తం బాడీ అంతా బంగారు షర్టే మొత్తం. కానీ అతడు ఎన్నో రోజులు బ్రతకడు, త్వరలో చనిపోతాడు అతడు. ప్రపంచంలో గొప్ప గొప్ప డాక్టర్లు అందరినీ తీసుకుని వచ్చాడు ఆయన. కుమారుని చూశారు అందరు గొప్ప గొప్ప డాక్టర్లు, చేతులు ఎత్తేసారు, నేనేం చేయలేను, చనిపోతాడు గ్యారంటీ. చెప్తున్నాను, ఈ లోకం ఏదో అనుకుంటుంది. యేసు అంటే ఎస్సీ వాళ్ళ దేవుడు, మాదిగోళ్ళ దేవుడు, అమెరికా దేవుడు, విదేశీయుల దేవుడు అనుకుంటున్నారు వీళ్ళు. భయంకరమైన నరకాగ్ని జ్వాల నుండి తప్పించడానికి, మానవ జాతిని రక్షించడానికి వచ్చినటువంటి దేవుణ్ణి కులం పేరిట, మతం పేరిట దూరం పెట్టుకుంటున్నారు జనులు. సరే, ఆ సంగతి పక్కన పెడితే ఆయన నమ్ముకున్నటువంటి నీవు పక్కన పెట్టావా, దగ్గర పెట్టుకున్నావా? యథార్థంగా నీ ప్రశ్నించుకో. లేరు, దేవునితో సహవాసం లేరు. ఫలానా సహవాసం మాదని చెప్పుకుంటున్నారు కానీ దేవునితో సరైన సహవాసం లేదు. క్రైస్తవ సమాజానికి చాలా నష్టపోతారు. వేల ప్రసంగాలు విన్నా కానీ ప్రయోజనం లేదు నీకు. సరైనటువంటి రావాలి నీకు. అందుకని ఏం చెప్తుంది ఇక్కడ? జ్ఞానుల సహవాసము చేయవాడు జ్ఞానము గల అని చెప్పింది. ఈ జ్ఞానుల సహవాసం, ఎవరు జ్ఞాని ఎలా తెలుస్తుంది మనకి? ఎవరు భక్తులు ఎలా తెలుస్తుంది? నోటితో మాట్లాడితే బాగానే ఉంటది. ఒక సామెత ఉంది లోకంలో, మేడి పండు చూడు మేలిమయుండును, పొట్ట ఉప్పు చూడు పురుగులయుండును. నన్ను చూస్తే పెళ్లి కొడుకులాగా బాగానే కనబడుతున్నాను, నా పొట్ట ఉప్పు చూస్తే ఒకే పేగు ఉండును. హల్లెలూయా. అందరికి రెండు పేగులు కనబడితే నాకు ఒకటే పేగు ఉంటుంది అన్నమాట. చూడడానికి వీడికి చీకు చింత లేనట్టుగా హ్యాపీగా ఏమైనా సంబంధాలు, కొన్ని స్థలాల్లో పాస్టర్ గారు ఏమైనా సంబంధాలు చూస్తున్నారని అడుగుతున్నారు, రెండు షర్ట్లు వేసుకుంటూ ఉంటాను, అందుకే మేము తీసుకొచ్చాను, ఆమె చూస్తుంది. హల్లెలూయా.
పైకి అందరూ బాగానే కనబడతారు. అలాగే గుండెల్లో ఎంత వేదన ఉందో ఇతరులకు తెలియదు. కట్టుకున్న ఇల్లు, చేస్తున్న పనులు, వ్యాపారాన్ని చూసి వీళ్ళకి సూపరు, వీళ్ళే హ్యాపీ, వీళ్ళకి ఏమన్నా చీకు చింత ఏముంది అనుకుంటారు చాలా మంది. కానీ వాళ్ళు లోపల ఎంత నలిగిపోతున్నారు, ఎంత కృంగిపోతున్నారు, ఎంత గాయపడుతున్నారు, ఎంత దినదినము మరణాన్ని జయించి బ్రతుకుతున్నారు తెలియదు ఎవరికైనా. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క రీతిగా తెలియదు. అలాగే జ్ఞానుల సహవాసం అంటే ఎక్కడ దొరుకుతుంది? అది తల ఊడిపోకుండా ఒక షాంపూ వచ్చిందంట 10,000 పలానా చోట దొరుకుతుందని చెప్తే 10,000 కదా బోల్డు డబ్బు ఖర్చు పెట్టుకుంటున్నాను కాబట్టి సాధ్యమైనంత వరకు అందరూ కూడా ఖర్చు పెడతాం. హల్లెలూయా. అలా జ్ఞానుల సహవాసం కోసం, ఆత్మీయ జీవిత ఎదుగుదల కోసం కూడా ఈ ఆరాటం క్రైస్తవానికి ఉండాలంట. బైబిల్ చెప్పింది ఎక్కువసేపు సాగదేని కానీ ముగించేస్తున్నాను. చూడండి, సామెతల గ్రంథం 15వ అధ్యాయము 31వ వచనం.
జీవార్థమైన ఉపదేశం.
జీవార్థమైన ఉపదేశమును అంగీకరించు వానికి జ్ఞానుల సహవాసము. ఆమేన్. ఏంటంట? జీవార్థమైన ఉపదేశం అంట. ఉపదేశంలో దేవుని యొక్క వాక్యములో ఏముంటదంట? జీవము ఉంటదంట. నేనే మార్గమును సత్యమును జీవమును అన్నాడు యేసుప్రభువారు యోహాను సువార్త 14:6లో. ఆయన వాక్యంలోనంట జీవం ఉంటదంట. ఈ జీవం మనుషుల్ని బ్రతికిస్తుంది మాట. ఈ జీవం మనుషుల్ని వెలిగిస్తుంది. ఈ జీవం మనుషుల్ని నడిపిస్తుంది మాట. అంటే ఎన్నో బాధల్లో, వేదనలో, దుఃఖంలో ఉంటున్నప్పుడు కూడా వాక్యం మనల్ని ఆదరిస్తుంది, వాక్యం మనల్ని ధైర్యపరుస్తుంది, వాక్యం మనల్ని నడిపిస్తుంది మాట. ఈ జీవార్థమైన ఉపదేశాన్ని ఎవరైతే అంగీకరిస్తారో వారికి జ్ఞానుల సహవాసం కలుగుతుందట. హల్లెలూయా. నేను చెప్తున్నాను, ఈరోజు దేవుని పిల్లలు సహవాసాన్ని, అనగా దేవునితో గడిపే సహవాసాన్ని ఎందుకు పోగొట్టుకుంటున్నారు? అమ్మ అక్కడ వీడియో ఉంది కొంచెం పక్క నుంచి. హల్లెలూయా. అంటే మన జీవితంలో ఎదురవుతున్నటువంటి పరిస్థితుల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి శ్రమ, అందరికీ ఒకటే కాదు కదా. ఎంత చెట్టుకి అంతే గాలి. అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన శోధన, ఒక్కొక్క రకమైనటువంటి శ్రమ. వీటన్నిటి ద్వారా ఏం జరుగుతుందంటే దేవుని పిల్లలు దేవునికి దూరం అవుతున్నారు. అది దేవుని చిత్తము కానే కాదు అసలు. నేను చెప్తాను గుర్తుపెట్టుకోండి, ఎన్ని పరిస్థితులు నీ జీవితంలో వచ్చును కానీ నువ్వు మాత్రము దేవునికి దూరం అవడానికి వీల్లేదు, ప్రార్థనకు దూరం అవడానికి వీల్లేదు. కొంతమంది ప్రార్థన చేసుకో, ఏ మనసు బాగోలేదంట, మనసు బాగోలేదు కాబట్టి ఏం చేస్తారట? ప్రార్థన చేయడం మానేస్తారట. మనసు బాగోలేదు కాబట్టి ప్రార్థనకి వెళ్ళడం మానేస్తారంట. ఇది తెలివైన పని కాదు సోదరులారా, ఇది చాలా భయంకరమైనటువంటి తప్పిదం ఇది. ఎన్ని పరిస్థితులు చుట్టుముట్టినా కానీ నువ్వు దేవునితో మాట్లాడటం మానేయకూడదు, నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళడం మానేయకూడదు. బైబిల్ చెప్పింది చూడండి, నిర్గమకాండంలోనికి రండి అందరు కూడా.
నిర్గమకాండం 14వ అధ్యాయము.
అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగచేయు రక్షణను మీరు ఊరక నిలుచుచుండి చూడుడి.
ఊరక నిలుచుండి చూడుడి, మీకెన్నడూ చూడరట. ఎలాగంటే చూడండి, ఆ కాంటెక్స్ట్ ఎలా ఉందంటే, ఐగుప్తులో 430 సంవత్సరాలు బానిసలుగా బ్రతికి మోషే ప్రవక్త ద్వారా విడిపింపబడి కనానుకు ప్రయాణం చేస్తూ ఉన్నారు. విడిపించినట్టు విడిపించే, అంటే వెళ్ళిపోమని చెప్పినే ఈ ఫరో ఏం చేస్తున్నాడంటే సైన్యాన్ని పంపించి వీళ్ళందరూ బాబు అక్కడ ఉండిపోయిన బాను చంపేస్తారని ఈలోగా మోషే మీద వీళ్ళు సనుక్కుంటున్నారు, తిరుగుబాటు చేస్తున్నారు, రకరకాలుగా అయిపోతుంది. దేవుడు అంటున్నాడు, నేడు నేను మీకు కలుగుజేయ గొప్ప రక్షణను ఊరక నిలుచుండి చూడండి. మీకు హాని కలుగజేసే వ్యక్తులను, మిమ్మల్ని శోధిస్తున్నటువంటి పరిస్థితులన్నిటినీ కూడా మీకు కనబడకుండా చేస్తానన్నాడు దేవుడు. అవి కనబడకుండా చేయాలంటే నువ్వు దేన్ని చూడాలి? దేవుణ్ణి చూడాలి. చూస్తున్నారా క్రైస్తవులు ఈరోజు? చూడట్లేదు. లేదండి, చూడడం లేదు. అది నేనైనా నువ్వైనా ఎవరైనా చూడకపోతే నష్టమే. ఎంత బాధ పెట్టారో చూశారు. వాళ్ళని నేను మీకు కనబడకుండానే చేస్తాను అన్నాడు దేవుడు. ఇప్పుడు అలాగే నీ జీవితంలో, నా జీవితంలో ఎంత భయంకరమైన పరిస్థితి నిన్ను బాధిస్తున్నా, వేడిపిస్తున్నా, ఏం చేస్తున్నా, నువ్వు దాన్ని చూస్తూ కూర్చుంటే అక్కడే ఉంటావు నువ్వు. జీవితకాలం అంతా దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దాన్ని చూస్తే అక్కడే ఉంటావు నువ్వు. దేవుడు చూడు, అవి లేకుండా చేస్తాడు ఆయన. అలా చెప్పి ఆయన ఏమన్నాడు అంటే, ఏండి, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకే ఉండవలనని ప్రజలతో చెప్పెను. అంతలో యెహోవా మోషేతో, నీవేలా నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని సముద్ర వైపు నీ చేయి చాపి దాని పాయలుగా చేయుము, అప్పుడు ఇశ్రాయేలు సముద్ర మధ్యను ఆరిన నేలను నడిచిపోవుదురు. హల్లెలూయా. ఇశ్రాయేలు ఎదుర సముద్రం ఉంది, వెనకలేమో శత్రులు తరుముతూ ఉన్నారు, మోషే మీద తిరగబడుతూ రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు ఏం చెప్తాడు? బాబు నువ్వు ఆగిపోకు, సాగిపో అంటున్నాడు. దీని అర్థం ఏంటి? మన జీవితాల్లో ఎదురవుతున్నటువంటి పరిస్థితులను చూసుకొని నువ్వు దేవునికి దూరం అవడం అనేది తెలివైన పని కానే కాదు అసలు. నువ్వు అక్కడ ఆగిపోయినంత కాలం కూడా నేను చెప్తున్నాను, సమస్య ఇంకా పెద్దదైపోతుంది. వడ్డీకి అప్పు తీసుకున్నావు, వడ్డీకి అప్పు, ఇప్పుడు వడ్డీ కట్టలేదు, అసలు ఇవ్వట్లేదు. ఇప్పుడు పెరుగుతుందా తగ్గుతుందా? సోదరులారా చెప్పండి. ఇది మనందరి అనుభవం కదా. అసలు కడతలేదు, ఇస్తలేదు, వడ్డీ కడతలేదు. ఇప్పుడు పెరుగుతుందా తరుగుతుందా? పెరుగుతుంది. మనం సమస్యలను చూసుకుంటూ సమస్యల దగ్గర కూర్చుని ఉన్నాం. ఇప్పుడు సమస్య తరుగుతుందా పెరుగుతుందా?
మరి తరగాలంటే ఏం చేయాలి? సాగిపోవాలి, సాగిపోవాలి, నువ్వు సాగిపోవాలి. సాగిపోతే గాని పెరగదు నీకు, తరగదది. నిజం, ఇది బైబిల్ చెప్తున్నటువంటి సత్యం. అంటే లక్షల మంది ప్రజల్ని తరుముతున్నారు ఇస్రాయేల్ ఐగుప్తులు సైనికులు. వాళ్ళు అక్కడే ఉండిపోతే వేసేద్దరు వాళ్ళని కదా, ఐగుప్తులు చంపేద్దరు. కానీ దేవుడు మోషే ద్వారా ఏం చెప్పాడు? నువ్వు సాగిపోవద్దని. నేను అందుకే చెప్తున్నాను క్రైస్తవులు అందరికీ, అక్కడ కూడా అదే చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగొద్దు, మీరు వెళ్ళండి, చెయ్యండి, పూనుకున్నాను. అందుకే ఇంకా తెగించి ఇంకా జరగట్లేదు. అందుకని నేను ఏం చేస్తానంటే, ఒక్కొక్కరు ఒక రకమైన సమస్యతో మాట్లాడుతున్నప్పుడు, చెప్తున్నప్పుడు, లేదు ఇది కరెక్ట్ కాదు, కానీ ఏ ఉపవాస ప్రార్థన పెడదాం, గృహ కూడిక పెడదాం, కుటుంబంలో ప్రార్థన చేయాలి, ఆగకూడదు, ఎదురు చెయ్యాలని ఆశతో తెగించి చేస్తానమాట. వీళ్ళకి అదే చెప్పాను, చేద్దాం, ప్రార్థన చేద్దాం, దేవుడు ఆ సమస్య నుండి విడిపిస్తాడు, ఆ పరిస్థితులను చక్కబెడతాడు, ఆగిపోవడానికి వీల్లేదు అని చెప్పాను అనమాట. దేవుడు అదే చెప్తున్నాడు, నువ్వు అక్కడ ఆగిపోతే అది నిన్ను పట్టేసుకుంటది, ఆ సమస్య, బంధించబడిపోతావు, అక్కడ దొరికిపోతావు. మనం చెప్తూ అన్నాను కదా, ఇప్పుడు కరిసే కుక్క తరుముతుంది నిన్ను, పరిగెట్టే ఓపిక లేదని ఆగిపోతావా? ఆగిపోతావా? ఆగిపోతే ఏం చేస్తుంది? దానికి మంచి చికెనే మటన్ దొరికినట్టే ఆ కుక్కకి. హల్లెలూయా.
హల్లెలూయా.
పరిగెడితే తప్పించుకుంటావు దాని దొరకకుండా. మరి అలాగే సమస్య నిన్ను చుట్టుముట్టేస్తుంటే అక్కడే ఉండిపోతావేంటి? అక్కడ ఉండిపోతే నిన్ను సమస్య మొత్తానికి అరికాల నుండి నెత్తి వరకు వచ్చేది. అందుకని ఏం చేయాలంటే దేవుని దగ్గరకు వెళ్ళిపోవాలి నువ్వు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఉపవాసంతో వస్తావో లేకపోతే తినేసి వస్తావో తెలియదు, కానీ దేవుని కౌగిల్లోనికి వచ్చేయాలి, దేవుని పాదాల దగ్గరకు వచ్చేయాలి. అలా వస్తే ఆయన చూసి సమస్య పారిపోతుంది. ఏండి, మోషే మీద తిరుగుబాటు చేశాడు 200 మందితో కోరాహు. బైబిల్లో మొట్టమొదటిగా భూకంపము ఏండి, ఈ భూమి మీదే భూకంపం ఎక్కడ వచ్చిందంటే బైబిల్లో సంఖ్యాకాండంలో వచ్చింది. ఇప్పుడు చూడొద్దు, కానీ దేవుడు చెప్పాడు, ఇశ్రాయేల్ అందరినీ కూడా మంచిగా భయభక్తులు కలిగి ఉన్న వాళ్ళని కోరాహుకి దూరంగా ఉండమని చెప్పు. ఏంటంటే వీళ్ళకి గొప్ప శిక్ష.